Hello friends, welcome to my channel Harika and Krishiv Vlogs. ఈ రోజైతే మనము కాకినాడకు 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్న repuru అనే గ్రామంలో అత్యంత అద్భుతంగా కట్టిన 116 అడుగుల ఎత్తైన సాయినాథుడి విరాట్ స్వరూపాన్ని దర్శించుకుందాము. ముందుగా షిరిడీలో ఉన్న విధంగా కట్టిన saibaba దివ్య మందిరాన్ని దర్శించుకుందాము. ఈ మందిరాన్ని నిర్మించడానికి ముఖ్య కారకులు పూజ్య గురూజీ శ్రీ అమ్ముల సాంబశివరావు గారు. ఎంతో అందంగా ఈ మందిరాన్ని అయితే నిర్మించారు. మందిరం లోపల పాలరాతి saibaba విగ్రహాన్ని దర్శించగానే మనకు సాక్షాత్తు షిరిడీలోని బాబా గారిని దర్శించిన అనుభూతి కలుగుతుంది. ఇవన్నీ కూడా బాబా గారి అలంకరణ సామాగ్రి అండి. ఈ మందిరానికి కుడివైపున బాబావారి పవిత్ర ధుని అయితే చూడవచ్చండి. ఇది అన్న సమారాధన జరిగే ప్రదేశము. ప్రతి గురువారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఉచితంగా ఇక్కడ భోజనాలు చేయవచ్చు. భోజనం అనంతరం మనం తిన్న ప్లేట్ అండ్ గ్లాసుని మనమే శుభ్రం చేసి ఇక్కడ బోర్లించాలి. ఇప్పుడు మనం చూడబోయేది 116 అడుగుల ఎత్తైన సాయినాథుని విరాట్ స్వరూపాన్ని. దీన్ని నిర్మించడానికి ముఖ్య కారకులు పూజ్య గురూజీ శ్రీ అమ్ముల సాంబశివరావు గారు. ఈ విగ్రహ నిర్మాణాన్ని 2001లో మొదలుపెట్టారు. సుమారు 11 సంవత్సరాల సమయం పట్టిందండి. 2012లో దీని నిర్మాణం పూర్తయింది. జనవరి 1, 2012వ సంవత్సరంలో విగ్రహాన్ని ఆవిష్కరించారు. సుమారు 3 కోట్ల వరకు నిర్మాణ వ్యయం జరిగింది. ఈ విగ్రహాన్ని 4 అంతస్తులుగా నిర్మించారు. saibaba ఎడమకాలు 18 అడుగులు ఎత్తు ఉండి బాబా కూర్చున్న బేస్ అయితే థర్డ్ ఫ్లోర్ హైట్లో ఉంటుంది. బాబా పాదం క్రింద ఒక సెల్లార్లాగా నిర్మించారు. ఎడమకాల వైపు ఒక స్తూపంలా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రదేశంలో 1000 కోట్ల సాయినామాలు రాసిన పుస్తకాలను వెయ్యాలనే సంకల్పంతో దీన్ని నిర్మించారు. ఇక్కడే ఒక బుక్ స్టాల్ కూడా ఉందండి. ఇందులో బాబాగారి అనేక రకాల చిత్రపటాలను, బాబా సచ్చరిత్ర పుస్తకాలు, పాఠాల పుస్తకాలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఇది సద్గురు saibaba నామస్మరణ మందిరము. ఇక్కడ గంటన్నర సేపు కూర్చుని సాయి నామస్మరణ చెయ్యాలని ఎవరైతే అనుకుంటారో వారు మాత్రమే ఈ మందిరం లోపలికి ప్రవేశించాలి. 500 సంవత్సరముల వరకు చెక్కు చెదరని విధంగా ఈ బాబాగారి విగ్రహాన్ని అయితే నిర్మించారండి. పచ్చని చెట్ల మధ్య ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనము 116 అడుగుల ఎత్తైన బాబా విరాట్ స్వరూపాన్ని దర్శించుకోవచ్చు. ఇదేనండి repuru గ్రామంలో వెలిసిన సాయినాథుని విగ్రహ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.